Welcome back to our channel అండి. సో ఇప్పుడు చాలామంది అడుగుతున్న క్వశ్చన్ ఏంటిదంటే, అక్క TGPSC Group1కి కోచింగ్ తీసుకోవాలా, తీసుకుంటే ఏ institute better and online coaching బెటరా ఆఫ్లైన్ కోచింగ్ బెటరా అనేటువంటి కామెంట్స్ మీరు చూస్తున్నట్లయితే ప్రతి వీడియో కింద ఒకటో రెండో కామెంట్స్ అయితే వస్తూ ఉంటాయి. ఇంకా పర్సనల్గా మెయిల్స్ ఇంకా చాలా, రోజుకి అట్లీస్ట్ ఒక 5 నుంచి 6 మెయిల్స్ అయితే వస్తూ ఉంటాయి. నేను పదే పదే అదే చెప్తున్నా, ఈ వీడియోలో I'm not going to mention any, అసలు ఏ ఇన్స్టిట్యూట్ నేమ్ కానీ ఏమీ చెప్పను. మీరు తీసుకున్నారు కదా అక్క ఇన్స్టిట్యూట్ కోచింగ్ తీసుకున్నారు కదా, అదైనా చెప్పండి అని చెప్పేసి అంటున్నారు. నేను ఆల్రెడీ చెప్పాను, నేను ఏ కోచింగ్ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయ్యాను అని చెప్పేసి కూడా చెప్పాను. And that 3 years back. ఇప్పుడు నేను 3 years back ఆ ఇన్స్టిట్యూట్లో నేను జాయిన్ అయినది ఇప్పుడు నేను అది చెప్పాను అనుకోండి, ఇప్పుడు అక్కడ చెప్పే ఫ్యాకల్టీ అనేటువంటి వాళ్ళు వేరే ఇన్స్టిట్యూట్కి వెళ్ళి ఇప్పుడు ఆ ఇన్స్టిట్యూట్లో కొత్త వాళ్ళు వచ్చారనుకోండి, నేను ఎట్లా సజెస్ట్ చేస్తాను, ఎట్లా రికమెండ్ చేస్తాను ఆ ఇన్స్టిట్యూట్? సో అందుకని ఇప్పుడు ప్రజెంట్ బయట ఏమేమి ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయో నేను మళ్ళీ మళ్ళీ అదే చెప్తున్నాను. Don't take, అంటే మీ డిసిషన్ అనేటువంటిది మీరు తీసుకోండి, సజెషన్స్ తీసుకోండి, అడ్వైజులు తీసుకోండి, కానీ డిసిషన్ మాత్రం మీదే ఉండాలి. అని చాలామంది అక్క స్టార్ట్ చేసేసారు గ్రూప్ 1కి. అండ్ మేము ఆన్లైన్లో జాయిన్ అవ్వాలా ఆఫ్లైన్లో జాయిన్ అవ్వాలా అంటే ఏది తీసుకోవడం బెటర్ అని చెప్పేసి అడుగుతున్నారు. ఈ వీడియోలో నేను మీకు క్లియర్గా చెప్తానండి, మీకు ఒక ఐడియా అయితే వస్తుంది. నేను నార్మల్గా ఇప్పుడు చాలామంది నాతోటి వాళ్ళ ప్రాబ్లమ్స్ అనేటువంటి డిస్కస్ చేస్తూ ఉంటారు. రీసెంట్గానే నేను చూశానండి, అంటే నాతో పాటు అంటే ఈ విషయం గురించి నాకు డిస్కస్ చేయడానికి అయితే నాకు టైం అనేటువంటిది రాలేదు. కాకపోతే ఇప్పుడు ఆన్లైన్ ఆఫ్లైన్ అన్న కోచింగ్ అంటే ఈ టాపిక్ అనేటువంటి చాలామందికి ఒక ప్రశ్నార్థకంలాగా మిగిలిపోయింది కాబట్టి నేను దీన్ని మీ ముందుకు తీసుకొచ్చాను. పర్టికులర్ ఒక బ్రదర్, ఆ బ్రదర్ ఇక్కడికి వచ్చారనమాట, హైదరాబాద్ వచ్చారు. అంటే ఎక్కడో ఈ మన తెలంగాణలోనే వేరే ఏదో డిస్టిక్ గుర్తులేదు నాకు, కాకపోతే హైదరాబాద్కి వచ్చి ప్రిలిమ్స్ మెయిన్స్ అంటే తీసుకున్నారనమాట. కాకపోతే ఆ బ్రదర్ థర్డ్ టైం, మనకు థర్డ్ టైము ఆప్షన్ ఇచ్చారు కదా కొత్త వాళ్ళు అప్లై చేసుకోవడానికి. సో థర్డ్ టైము ప్రిపేర్ అయినప్పుడు ప్రిలిమ్స్ అయింది, మంచి బ్రిలియంట్ అంటే మంచి బ్రైట్ స్టూడెంట్. ప్రిలిమ్స్ క్లియర్ అయిపోయింది. ఇంకా మెయిన్స్ కూడా ఇక్కడే ఉండి ఈ ధర్నాల వల్ల అంటే ఇంకా పర్టికులర్ కొన్ని ప్లేసెస్ హైదరాబాద్లో ఇంకా అవి మనకు గ్రూప్ 1 మెయిన్స్ జరిగేటప్పుడు చాలా అంటే చాలా ఇన్ఫ్లుయెన్స్ అయిందనమాట. అక్కడ చదువుకునే స్టూడెంట్స్ మీద కూడా చాలా పెద్ద ప్రభావితం చూపించింది. సో వాళ్ళ ఫాదర్ వచ్చేసి ఫార్మర్ అనమాట. సో వాళ్ళ దగ్గర నుంచి వెళ్ళి నేను నెలకు 8,000 అంట, అంటే హాస్టల్ ఫీజు బోను ఈయన ఖర్చులకు నెలకు 8,000 పంపించే వాళ్ళంట వాళ్ళ ఇంట్లో వాళ్ళు. ఇప్పుడు ఏమైంది అదని ఇదని అని చెప్పేసి మొత్తానికి ఆ టైంలో మేము చదువుకునే వాళ్ళని కూడా తీసుకొని వెళ్ళి అందులో కూర్చోబెట్టారక్క మమ్మల్ని, బంధులని అదని ఇదని చెప్పేసి కూర్చోబెట్టారు. తెల్లారితే ఎగ్జామ్ ఉన్నదనంగా కూడా సెక్రటరీ అంటే మన సారీ సెక్రటరీ అంటున్నా, అప్పుడు సెక్రటేరియట్ దగ్గరికి వెళ్ళి కూడా చేశారు, గుర్తుందా? సో ఇలాంటి సిచ్యువేషన్లో చాలా జరిగినాయి అప్పుడు ఆ టైంలో. అట్లాంటి సిచ్యువేషన్లో చాలామంది మంచిగా చదివే వాళ్ళని కూడా తీసుకొని వెళ్ళి అందులో కూర్చోబెట్టి రండి రండి అని చెప్పేసి అంటే, కొంతమంది ఏంటిదంటే ఇప్పుడు అందరూ వెళ్ళి ఇప్పుడు వాళ్ళు వెళ్ళకుండా కూర్చోవచ్చు కదా అని చెప్పేసి నేను కూడా అట్లనే అనుకున్నా. మీరు ఎందుకు బ్రదర్ వెళ్ళిండ్రు అని అంటే, లేదక్క అందరినీ తీసుకెళ్ళిపోయిండ్రు, ఉండొద్దు ఉండొద్దు అని చెప్పేసి హాస్టల్కి తాళం వేస్తామని చెప్పేసి అన్నారు. నేను అప్పుడు కూడా చెప్పాను, ఎందుకు వెళ్ళారు మీరు, మీరు ఏదో ఇంట్లో కూర్చోవచ్చు కదా, లేదంటే మీ ఊరికైనా వెళ్ళొచ్చు కదా అంటే, లేదక్క మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడికి ఏమొస్తాము, మళ్ళీ ఎగ్జామ్స్ కూడా ఒకవేళ ఎగ్జామ్స్ అయినాయి అంటే నేను అక్కడి నుంచి ఇక్కడికి రావాలి, మళ్ళీ అదంతా పెద్ద ప్రాసెస్ అని చెప్పేసి అన్నారనమాట. నిజంగా చాలా బాధేసిందండి. ఇట్లాంటి సిచ్యువేషన్లో ఎంతోమంది ఉండుంటారు. నేను అదే చెప్తున్నాను, మీ ఇప్పుడు ఆ బ్రదర్ మెయిన్ సరిగ్గా రాయలేదు. ఈవెన్ ఇప్పుడు మీరన్నా ఇప్పుడు మనం ఉన్నాం, నేను సరే ఎక్స్పెక్టేషన్స్ అనేటువంటివి ఉంటాయి, మేము బాగానే రాసినాం కదా ఎగ్జామ్ వస్తుందేమో అని చెప్పేసి ఈవెన్ నేను మీలాగా ఎక్స్పెక్టేషన్స్ కూడా లేవక్క అని చెప్పేసి అన్నారు. నాకు నిజంగా ఆ బ్రదర్ నాకు మెయిల్ చేసినప్పుడు స్ట్రైక్ అవ్వలేదు, కానీ ఆ మెయిల్ చైన్లోకి వెళ్తే తను చాలా మెయిల్స్ చేశారు, మీరు ఎందుకు వెళ్ళారు అది ఇది అనుకున్నప్పుడు నేను అప్పుడు అడిగాను కూడా. ఇప్పుడు అదంతా రీకాల్ చేసుకుంటున్నాను. సో ఇవన్నీ విషయాలు అనేటువంటి చూడండి, నేనేమి ఆఫ్లైన్ కోచింగ్ తీసుకోవద్దు అని చెప్పట్లేను. నువ్వు ఎంత ఆఫ్లైన్ కోచింగ్ తీసుకున్నప్పటికీ కూడా ఇప్పుడు హాస్టల్కి వస్తూ ఉంటారండి. ఒకసారి పేరెంట్స్ సైడ్ నుంచి కూడా ఆలోచించాలి. వాళ్ళు ఫార్మర్ ఇట్లాంటి వాటి నార్మల్గా ఇట్లాంటి వాళ్ళే ఉన్నారు మన తెలంగాణలో మ్యాక్సిమము. బాగా క్యాష్ పార్టీ వాళ్ళు అట్లే చాలా తక్కువ మంది ఉండుంటారు. సో ఇట్లా పేరెంట్స్ దగ్గర నుంచి వెళ్ళి తీసుకొచ్చుకొని 8-8 వేలు అంటే అది ఎంత పెద్ద మ్యాటర్ చెప్పండి. ఒక 5 నెలలు ఇక్కడ కంటిన్యూస్గా ఉంటే 40,000 అయితే ఇంకా 8,000 అవుతాయా? బట్టలని ఇప్పుడు ఏమైనా పండగలో పబ్బాలు వస్తే ఆ బట్టలని, మళ్ళీ ఊరు వెళ్ళి వస్తే మళ్ళీ పేరెంట్స్ ఉత్తగానే వదిలేస్తారా మనల్ని, చేతిలో డబ్బులు పెట్టుకో అని చెప్పేసి అంటారు. ఇట్లా ఖచ్చితంగా నెలకు 8 నుంచి 10,000 అవుతాయి. అయితే వాళ్ళకు నార్మల్గా వాళ్ళు ఒక పూట తినో మళ్ళీ గట్క తాగో ఇంకా గంజి తాగో వాళ్ళు మనల్ని ఇట్లా పంపించినప్పుడు మనము దాన్ని సాటిస్ఫై చేయగలగాలి. అంటే నేను నా 100% ఇవ్వగలను అన్నప్పుడే మీరు ఆఫ్లైన్కి ఇక్కడికి రండి, హాస్టల్లో ఉండి చదవండి. ఇట్లా మీరు ఎంత ఒక్కొక్కసారి ఏంటిదంటే మనం ఎంత చదివినా కూడా మన చేతిలో ఉండదు. ఇప్పుడు వాళ్ళు రమ్మని పిలిచారు, ఇప్పుడు ఈ బ్రదర్ పోయిండు, ఇప్పుడు మనం కూడా పోయి జాయిన్ అవుతాం. సపోజ్ ఇప్పుడు మన రూమ్లోనే ఎవరన్నా ఒకళ్ళు అట్లాంటి వాళ్ళు ఉన్నారనుకోండి, ఖచ్చితంగా మిగతా వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు. పలానా ఇప్పుడు నువ్వు ఎంత కాన్సన్ట్రేషన్ పెట్టి చదివినా ఇప్పుడు మనము ఎంత నేను పనులలో నిమగ్నం అయిపోవాలి అని చెప్పేసి ఎంత అనుకున్నా కూడా అరే రిజల్ట్స్ ఎప్పుడు వస్తాయిరా బాబు అని చెప్పేసి ఏదో ఒక దగ్గర మనసులో తొలుస్తూ ఉంటుందా లేదా, ఏం పని చేయాలన్న, అబ్బా నేను ఈ పని చేద్దాం అనుకుంటున్నా, బయటికి వెళ్ళాలనుకుంటున్నా, నెక్స్ట్ వీక్ పెళ్ళి అంటున్నారు, ఈ రిజల్ట్స్ వస్తే నేను వాళ్ళని ఎట్లా ఫేస్ చేయాలి, ఇవన్నీ తిరుగుతూ ఉంటాయా లేదా. ఇప్పుడు నాకైతే నార్మల్గా నా గురించి చెప్తున్నాను. సో ఇప్పుడు మనం అక్కడ అంతా చదివినా కూడా రూమ్లో ఎవరన్నా ఒక్కరు అరే అట్లా జరుగుతుందట, ఇగో మళ్ళీ ఎవడో కోర్టులో కేసు వేసిండ్రంట, ఇట్లా అంటే ఖచ్చితంగా ఇన్ఫ్లుయెన్స్ అవుతామా కామా. మన ఎవ్వరూ లేరు, ఇప్పుడు నా పక్కన ఎవ్వరు లేకపోయినప్పటికీ నేను ఇట్లా ఉంటే, ఇంకా హాస్టల్లో ఉంటే ఎంతమంది చుట్టుపక్కన ఉండే వాళ్ళు ఒక్కరు మనల్ని డిస్టర్బ్ చేసినా సరే ఇంకా అట్లనే ఉంటుంది. చదువుకునే వాళ్ళు ఇప్పుడు రూమ్లో 5గురు ఉంటే ఒక్కరు మంచిగా చదివితే మిగతా నలుగురు ఎట్లుంటారంటే ఏదో ఇంకా అందరు చదువుతున్నారని మా పేరెంట్స్ ఇటు పంపించిండ్రు, ఏదో ఇంకా కట్టినమా వచ్చినామా కూర్చున్నామా అనే వాళ్ళే ఉంటారు. మేబీ చదివే వాళ్ళు కూడా ఉండొచ్చు, ఒక్కరు ఇద్దరు రూమ్కి ఒక్కరు ఇద్దరు అట్లా ఉండొచ్చు.
సో మళ్ళీ ఒకసారి ఆలోచించుకోండి. ఇప్పుడు ఇదే నేనేమంటున్నానంటే ఆఫ్లైన్లో చెయ్యాలి, కోచింగ్లోకి రావాలి అని అనుకుంటే ఇన్ని ఫ్యాక్టర్స్ ఉంటాయి. మనం మన పేరెంట్స్ నుంచి కంటిన్యూస్గా మనకు డబ్బు రావాలి. ఇప్పుడు ఆల్రెడీ ఫిబ్రవరిలో కోచింగ్ ఇన్స్టిట్యూట్లో వాళ్ళు జాయిన్ అయిపోయారు అందరూ. హైదరాబాద్లో ఈ సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళైతే ఓకే, వేరే వేరే అంటే డిస్ట్రిక్ట్స్ నుంచి వచ్చే వాళ్ళు ప్రతి నెల డబ్బులు తెచ్చుకోవాలి. ఇప్పుడు ఫిబ్రవరి, March, April, May, June, July వాళ్ళు సరే కోచింగ్ కంప్లీట్ చేస్తారు 4-5 నెలల్లో. కానీ వాళ్ళు ఏమంటారు, ప్రతిరోజు రండి టెస్టులు రాయండి అని చెప్పేసి అంటారు. సో ఎప్పటి వరకు పోతుంది అట్లా? నోటిఫికేషన్ వచ్చే వరకు. నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది తెలవదు. పోనీ ఇవన్నీ ఎప్పుడైతాయి అది తెలవదు. సో ఏమి తెలియదు, అంటే గాల్లో దీపం పెట్టి వదిలేసినట్టే. కాబట్టి ఆలోచించుకోండి. ఇప్పుడు కోచింగ్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు స్టార్ట్ చేసేసిండ్రు, ఇప్పుడు నేను వెళ్ళలేకపోతున్నాను, నాకు సిలబస్ లేట్ అవుతుంది, అట్లేం లేదండి. ఆన్లైన్లో కోచింగ్ తీసుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. హౌస్ వైఫ్స్ ఆఫ్లైన్ కోచింగ్ వెళ్ళలేరు, ఆన్లైన్ కోచింగ్ కూడా ఉంటారు. అంటే నేనైతే నార్మల్గా నాకు తెలిసిన వాళ్ళు కూడా వద్దాము అని అనుకుని అన్నారనమాట. నార్మల్గా నా వీడియోస్ చూసిన వాళ్ళలో కొంతమంది నాకు తెలిసిన వాళ్ళు కూడా ఉన్నారనమాట. వాళ్ళు పర్సనల్గా మెసేజ్ చేసి ఇట్లా అడుగుతుంటే నేను ఒకటే చెప్పాను, it's better మీరు అంటే ఆన్లైన్లో క్లాసెస్ చెప్తున్నారు అని అంటే వాళ్ళు రికార్డ్ కూడా చేస్తారు. చూడండి, ఏ ఇన్స్టిట్యూట్లోనైనా రికార్డ్ ఆప్షన్ ఉంటుంది, రికార్డెడ్ వీడియోస్ మేము ఇస్తాము అని అంటారు. సో మీరు ఆన్లైన్లో తీసుకోవాలి అని అనుకుంటే డెమో క్లాసెస్ వినండి, వాళ్ళని అడగండి. వాళ్ళు విసుక్కున్నా పర్వాలేదు, ఎందుకంటే కొన్ని వేలతో కూడుకున్న పని, 1, 2, 3 వేలు కాదు, 10,000, 5 డిజిట్ల సంఖ్య, 10,000, 10,000 కూడా లేదు ఎక్కడ, 40,000, 50,000, 60,000. ఈవెన్ ఆన్లైన్ కోర్సెస్ కూడా అంటే కొంచెం తక్కువ ఉంటుంది అనుకోండి, ఆఫ్లైన్తో పోలిస్తే ఆన్లైన్ కొంచెం తక్కువ ఉంటుంది. కాకపోతే ఈ మెటీరియల్ తెచ్చుకోవడానికి మళ్ళీ ఒకరోజు మనం ఇక్కడికి రావాలి. సో నేను కూడా వెళ్ళాను లా ఎక్సలెన్స్లో కోచింగ్ తీసుకుంటున్నప్పుడు. నేను బుక్స్ తీసుకోవడం కోసం 2022లో అసలు ఎంత దారుణమైన పరిస్థితి అంటే నేను నా ఇద్దరు పిల్లల్ని వేసుకొని బండి మీద అంత దూరము చాలా అంటే చాలా రిస్క్ పడ్డాను. సో తెచ్చుకోవాలి, మెటీరియల్ తెచ్చుకోవడానికైనా రావాల్సిందే అనుకోండి. కానీ నేను చెప్పాలనుకున్న ఇంటెన్షన్ ఏంటంటే ఆన్లైన్ కోచింగ్ తీసుకోవడం బెటర్ అని కొంతమందికి మాత్రమే చెప్పగలుగుతున్నాను, అందరికీ చెప్పలేను. హైదరాబాద్లో ఉన్న వాళ్ళు ఆఫ్లైన్లో ఉంటా అంటే వెళ్ళండి, మనకు అక్కడ రూమ్ రెంట్ అనేటువంటిది ఉండదు. సో బెటర్ మీరు వెళ్ళి రండి. ఇంట్లో ఉంటే మా వాళ్ళు పని చెప్తారు నన్ను, నాకు ఇట్లాంటి కేటగిరీ వాళ్ళు కూడా ఉంటారు. ఇప్పుడు కొంతమంది ఏంటంటే మ్యారేజ్ అయింది, లేడీస్ గురించి చూడండి, ఒక మ్యారేజ్ అయింది అంటే చదువుకుని నీకు జాబ్ వచ్చే వరకు మేము పిల్లలు ఇప్పుడు వద్దనుకుంటున్నాం అనుకునే వాళ్ళు ఉంటారు. సో వాళ్ళు ఏంటంటే మేము ఇంట్లో ఉంటే మాకు ఆ పని ఈ పని చెప్తారు, నేను పొద్దున్నే నా పనులన్నీ చేసుకొని మేము కోచింగ్కి వెళ్ళిపోతాం అక్క, మాకు ఆఫ్లైనే బెటర్ అని చెప్పేసి కొంతమంది అంటారు. సో బెటర్ ఇప్పుడు అట్లాంటి సిచ్యువేషన్లో ఉంటే నేను నో అని చెప్పను. మీరు ఇంట్లోనే కూర్చొని ఇప్పుడు ఆన్లైన్ క్లాసెస్ వినాలి అని అంటే ఖచ్చితంగా సరే లేపుతారు మనల్ని, ఎక్కడ దగ్గర ఆ పని చేయపు ఈ పని చేయపు, మాకు అన్నం పెట్టు, ఇట్లానే ఒక్కొక్కరు ఒక్కొక్క టైంకి జాబ్ చేసే వాళ్ళు వస్తూ ఉంటే ఇప్పుడు పొలం పనులు చేసే వాళ్ళు ఉంటారు, అత్తే మామే వాళ్ళు, అమ్మ నాన్న వాళ్ళు. సో ఇట్లా వచ్చి అన్నం పెట్టమ్మా, టీ పెట్టమ్మా అని చెప్పేసి మనం లేపుతూ ఉంటారు. సో అట్లాంటి కేసెస్లో ఇట్లా ఉండి వెళ్ళు అని అంటే ఈ కేటగిరీలో నేను మిమ్మల్ని వెళ్ళు అనే చెప్తాను. ఇంకా కొంతమంది చిన్న చిన్న పిల్లల్ని వేసుకొని ఉంటారు. సో వాళ్ళు ఆన్లైన్ అంటే ఆఫ్లైన్ కోచింగ్ వెళ్ళలేరు. సో మీరు బెటర్ అంటే రికార్డెడ్ వీడియోస్, అంటే ఆన్లైన్ కోచింగ్ కూడా నేను సజెస్ట్ చేయనండి ఇలాంటి వాళ్ళకి. ఎందుకంటే నేను ఆన్లైన్ కోచింగ్ తీసుకొని నేను జాయిన్ అయిన తర్వాత నేను దాన్ని వదిలేసుకున్నాను అనమాట. అప్పుడు రికార్డెడ్ వీడియోస్ తీసుకున్నాను. రికార్డెడ్ వీడియోస్ అంటే ఆల్రెడీ ఏప్రిల్లో ఏమంటారు స్టార్ట్ అయింది కోచింగ్. నేను జాయిన్ అయినప్పుడు ఏప్రిల్, మే, జూన్, జూలై. నేను జూలైలో జాయిన్ అయినా అనమాట. <laughs> నాకు తెలుసు మేలోనే స్టార్ట్ అయింది అప్లికేషన్స్ 2022లో. కానీ నేను మే వదిలేసిన, జూన్ వదిలేసిన, జూలై ఎండింగ్లో తీసుకున్నాను. సో అట్లా ఏం ఉండదండి, మనము పర్టికులర్ ఏప్రిల్లోనే జాయిన్ అయితే మనం సిలబస్ కంప్లీట్ చేస్తాము, లేకపోతే అంటే లేట్గా జాయిన్ అయితే సిలబస్ కంప్లీట్ చేయలేము, అట్లా ఏముండదు. కాకపోతే నన్ను అడిగితే మాత్రం పేరెంట్స్ దగ్గర డబ్బులు తీసుకొని నెలకిన్ని డబ్బులు తీసుకొని హైదరాబాద్కి వచ్చి ఇక్కడ ఉండాలనుకుంటే హైదరాబాద్లో ఏంటంటే ఇప్పుడు ఏదో ఒక వీడియో చూసానండి నేను, ఎట్లా ఉంటుందంటే రూమ్లో ఖచ్చితంగా ఎవరో ఒకరు అట్లా పోక్ చేసే పర్సన్స్ ఉంటారు. సో వాళ్ళు ఏంటిదంటే బయటికి వెళ్దామంటారు, చిల్ అవుదామంటారు, అట్లా బయటికి వెళ్ళి అట్లా తిరిగి వద్దామంటారు, లేదంటే ఏమంటారు రెస్టారెంట్స్కి వెళ్దాం, అట్లా వెళ్దాం, ఇట్లా వెళ్దాం అంటారు. కానీ అక్కడ మన పేరెంట్స్ మన మీద పెట్టుకున్న ఆశలు చూడండి, వాళ్ళు తింటారో తినరో అని చెప్పేసి ఆ రెంట్కి ఇంత అని చెప్పేసి అన్నా కూడా మన చేతి ఖర్చులకు అని ఇస్తారు, ఇంకా నువ్వు తిండి తినవా అది ఇది అని చెప్పేసి ఇస్తూ ఉంటారు. సో అట్లా వాళ్ళ డబ్బులు దృష్టిలో పెట్టుకోండి. చాలా అంటే చాలా బాధపడతాం తర్వాత ఇవన్నీ రియలైజేషన్ అయిన తర్వాత. అదేదో అక్కడికి పోయి అన్ని నెలలు ఉండే బదులు అదేదో ఇంట్లో కూర్చొని ఒక రూమ్లో కూర్చొని అమ్మ నాన్నకి చెప్పేసి, లేదంటే ఇక్కడే ఏదన్నా స్టడీ హాల్కి వెళ్ళి, లేదంటే ఏదైనా చిన్న రూము 2-3 వేలు అంటే లోకల్లో నార్మల్గా అట్లా పోయి నేను ఏదైనా వైఫై కనెక్షన్ పెట్టించుకొని చదువుకున్నా బాగుండేది, డబ్బులు కొంచెం సేవ్ అయ్యేటివి కదా, రూమ్ రెంట్, ఈ ట్రావెలింగ్ ఛార్జెస్ ఇవన్నీ సేవ్ అయ్యేటివి కదా అని చెప్పేసి మనం అప్పుడు బాధపడతాం. సో ఇప్పుడు నేను చెప్పాలనుకున్నది ఎవరెవరికి స్ట్రైక్ అయిందో మీకు స్ట్రైక్ అయిందని అనుకుంటున్నాను. ఆన్లైన్ కావాలా ఆఫ్లైన్ కావాలా డిసైడ్ అవ్వండి. ఎవరెవరికి ఆఫ్లైన్ బెటర్ అనేటువంటిది చెప్పాను, ఎవరెవరికి ఆన్లైన్ బెటర్ అంటే రికార్డెడ్ వీడియోస్ కానీ ఆన్లైన్లో కూడా మీరు జాయిన్ అవ్వాలి అని అంటే మాకేం రిస్ట్రిక్షన్స్ లేవు, మాకు సపరేట్ రూమ్ ఉంటుంది, మాకు ఫ్యామిలీ నుంచి ఎట్లాంటి ప్రాబ్లం లేదు, ఫుల్ సపోర్టివ్ ఫ్యామిలీ ఉంది అని అనుకుంటే మీరు ఇట్లా కూడా ప్లాన్ చేసుకోండి. సో ఆన్లైన్ కోచింగ్ సారీ ఆఫ్లైన్ కోచింగ్కు వెళ్ళాలి అని అనుకునే వాళ్ళు మాత్రం గుర్తుపెట్టుకోండి. అంటే మనం అనుకుంటాం కాంపిటీషన్ తెలుస్తుంది మనకు బాగా అని అనుకుంటాం, కానీ అక్కడ ప్లస్ అవుతుంది అని అనుకుంటాం మనం, ప్లస్ అవుతుంది అనుకుని ఆఫ్లైన్కి వెళ్తాము, కానీ మైనస్ అవుతుంది ఒక్కొక్కసారి, తిప్పి తిప్పి కొడుతుంది మనకి, అయ్యో నేను ఎందుకు జాయిన్ అయినారా బాబా అనిపిస్తుంది. కాంపిటీషన్ తెలుస్తుంది అని అనుకుంటాం కానీ ఎక్కడైతే ప్లస్ ఉంటుందో అక్కడ మైనస్ ఖచ్చితంగా ఉంటుంది. సో ఎవరో ఒకరు మనల్ని డిస్టర్బ్ చేయడానికి ఉంటారు ఆ టైంలో, ఎందుకంటే ధర్నాలు ఇట్లాంటివి చేయాలంటే వాళ్ళకు గుంపు కావాలి. సో ఆ గుంపు ఎక్కడ దొరుకుతుంది? ఇప్పుడు గ్రూప్ 1 మీద ఏమన్నా చేయాలి అని అంటే వాళ్ళని తీసుకురావాలి. సో ఆ ఇన్స్టిట్యూట్ ఈ ఇన్స్టిట్యూట్ అందరిని ఎతికి తీసుకొస్తూ ఉంటారనమాట. సో అట్లాంటప్పుడు ఎందుకు ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయినా ఇవే క్లాసెస్ నేను రికార్డెడ్ వీడియోస్ తీసుకొని ఇంట్లోనే చక్కగా ఎవ్వరు డిస్టర్బెన్స్ ఉండదు, ఎవరు ఏం చదువుతున్నారో తెలియదు. ఇప్పుడు వాళ్ళు ఏం చదువుతున్నారు వీళ్ళు ఏం చదువుతున్నారు అని మనం ఎక్కువ చదవాలి అనుకుంటాము, చదవలేము. సో మైండ్లో టెన్షన్స్ పెరుగుతూ ఉంటాయి, మళ్ళీ డిప్రెషన్లోకి వెళ్ళిపోతాం, వాళ్ళు అంత బాగా చదువుతున్నారు నేను చదవలేకపోతున్నా, ఒక డిప్రెషన్ ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి.
ఇప్పుడు నేనున్నాను, నేను కోచింగ్లో ఇన్స్టిట్యూట్లో అంటే జాయిన్ అవ్వకుండా ఇంట్లో కూర్చొని చదువుకున్నాను. నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది నేను బయట ప్రపంచంతో ఏం లింక్ లేకుండా ఇట్లా చదువుకున్నానని. కానీ నాకైతే ఇదే బెటర్ అనిపించింది నాకు, అంటే నా సిచ్యువేషన్కి ఇదే బెటర్ అనుకోండి. నేను ఏంటంటే ఒకరితో సంబంధం లేదు, నాకు తెలిసింది ఏదో నేను చదువుకున్నాను. కానీ అప్పుడప్పుడు అనిపిస్తుంది నేను ఇట్లా నాకు తెలిసింది నేను చదువుకుంటూ పోతున్నాను, whether it is right or wrong అని చెప్పేసి చాలాసార్లు అనిపిస్తుంది. ఇంకా అప్పుడప్పుడు ఇంకా తెలిసిన వాళ్ళని, నాతోటి జాయిన్ చదువుకునే వాళ్ళని, వాళ్ళని వీళ్ళని అడుగుతూ ఉంటా. ఖచ్చితంగా ఎవరో ఒకరు ఇద్దరైనా తెలుస్తారు, లేకపోతే ఇంకా మనమే కనెక్ట్ అవుతూ ఉండాలి. ఎవరైనా ఎగ్జామ్స్ అప్లై చేస్తున్నారా, రాస్తున్నారా, వాళ్ళ నెంబర్ తీసుకొని మీరు ఎట్లా అప్రోచ్ అవుతున్నారు అంటే నా కేసులో ఇట్లా తెలుసుకోవడానికి అయితే ట్రై చేయాలన్నమాట. సో నేను చెప్పింది మీకు అర్థమైందని అనుకుంటున్నారు. ఇన్ కేస్ ఈ వీడియో కనుక మీకు యూజ్ అయింది అని అనుకుంటే ఒక చిన్న లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఓకేనా, బాయ్ అండి.